అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే చేయడానికి చాలా కారణాలు ఉన్నాయండి. అది నా కాంపిటేటివ్ ఫీల్డ్లో నేను ఏమేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, అండ్ ఆల్సో కాంపిటేటివ్ ఫీల్డ్లోకి రావాలి అంటే, that house wives రావాలి అంటే ఏమేం మనకి సపోర్ట్స్ అనేవి ఉండాలి, మనం ఎలా చదవాలి అని చెప్పేసి ఈ వీడియో అయితే చెప్తానండి. నేనే సక్సెస్ అవ్వలేదు, మీకేం చెప్తాను, మాకేం చెప్తారని చెప్పేసి మీరు అనుకోవచ్చు. నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. నేను క్విట్ నేను ఇంకా మొత్తం పూర్తిగా క్విట్ చేయాలని చెప్పేసి ఎస్టర్డే వీడియోలో అయితే మీకు చెప్పాను కదండి. అదే అంత ఈజీ అయితే కాదు, క్విట్ చేయడం ఈజీ కాదు, అండ్ ఆల్సో సక్సెస్ అవ్వడం కూడా అంత ఈజీ కాదు. అయినా కూడా ట్రై చేస్తున్నాను. ఓకే, నేనైతే ఫస్ట్ నేను కాంపిటేటివ్ ఫీల్డ్ స్టార్ట్ చేసినప్పుడు మా పాప పుట్టిన తర్వాత నేను స్టార్ట్ చేశాను అనుకుంటా, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. స్టార్ట్ చేసి ఇంకా ఎండింగ్ అయితే వచ్చేసింది కదా, గ్రూప్స్ అయితే రాసేసాను. రోజు డైలీ నా రొటీన్ ఎలా ఉండేదంటే, పాప పడుకున్న తర్వాతనే అండి, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి, మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ లేచి చదువుకునేదాన్ని ఫైవ్కి అలాగా. చాలా కష్టం అనిపించేది, ఎందుకంటే న్యూ బోర్న్ బేబీస్ ఎలా ఉంటారో మీ మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈ ఈ వీడియో అయితే ఎక్కువ శాతం హౌస్ వైఫ్స్కి అయితే యూజ్ అవుతుందండి. ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉన్నారో, ఇంకా ఫ్యూచర్లో మ్యారేజ్ చేసుకొని కూడా మనకి ఏదైనా నేను సాధించాలి అనుకుంటే మాత్రం మ్యారేజ్ చేసుకొని మాత్రం సాధించాలి అంటే కొంచెం కష్టమే, ఆలోచించండి. అందుకని చెప్పేసి ఇండివిజువల్గా ఉన్నప్పుడే కొంచెం మనమైతే ఎక్కువ ఫోకస్ అనేది పెట్టి ఏదైనా సాధించాలి అనుకుంటే మ్యారేజ్ కాకముందు సాధించండి. మ్యారేజ్ అయిన తర్వాత చూసుకుందాము, అది చేద్దాము, ఇది చేద్దాము అంటే కొంచెం చాలా కష్టమవుతుంది. బీ ప్రాక్టికల్ అండి. ఎవరైనా సరే మ్యారేజ్ అయినా సాధించగలుగుతాము, ఇది చేయగలుగుతాం, అది చేయగలుగుతాం అని చెప్పేసి నేనైతే అందరిలాగైతే చెప్పలేను. ఎందుకంటే రియాలిటీ ఉండాలండి, ఏదైనా సరే రియాలిటీగా ఉండాలి, రియల్గా మాట్లాడాలి ఏదైనా. నేనైతే అబద్ధాలు చెప్పాలని చెప్పేసి అస్సలు అనుకోను. ఎందుకు నాకు రియల్గా నేను నా లైఫ్లో నేను ఫేస్ చేసి మీకు చెప్తున్నాను కాబట్టి నేనైతే చెప్పేవి నిజాలే ఉంటాయి ఖచ్చితంగా. మ్యారేజ్ కాకముందే ఏదైనా సాధించాలనుకుంటే అది ప్రైవేట్ సెక్టార్ అయినా సరే, మీ లైఫ్ గోల్ ఏదైనా సరే, ఏది మీరు ప్రైవేట్ అయినా పబ్లిక్ అయినా, ఏది గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఎలాంటివైనా సరే, మీరు పెళ్ళి కాకముందే అన్నీ సరిదిద్దుకొని అన్నీ చేసుకొని మరి మీరు మ్యారేజ్ అయితే చేసుకోండి. మ్యారేజ్ అయిన తర్వాత ఎవరి చేతుల్లో ఏది ఉండదు. ఎందుకు అంటే మీకు తెలిసిన విషయమే, ఒకసారి మ్యారేజ్ అయింది అంటే అంత హస్బెండ్ చేతిలో ఉంటుంది. అండ్ ఆల్సో మన చేతుల్లోకి తెచ్చుకోవాలంటే కొంతమందికి అయితే అందరు సపోర్ట్ చేస్తారు, అత్తగారు, మామగారు, హస్బెండ్, ఫ్యామిలీ, పేరెంట్స్ అందరు సపోర్ట్ చేయగలుగుతారు. కానీ అన్ని విషయాలలో కూడా అందరు సపోర్ట్ చేయరండి. ఎందుకు అంటే ఏదైనా ప్రాక్టికల్గా ఉండాలి. నేను చెప్తున్నాను, నాకు మా హస్బెండ్ చాలా సపోర్ట్ చేశారు, మా పేరెంట్స్ చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళు చేయడం వల్లనే నేను ఇప్పటివరకు నేను అంటే ఇంత దూరం అయితే రాగలిగాను, ఇంత దూరం రాగలిగాను, మీతో ఇలా మాట్లాడగలుగుతున్నాను. నేను పెళ్ళైన తర్వాతనే నా గ్రాడ్యుయేషన్ అయిపోగానే నేను మ్యారేజ్ చేసుకున్నాను. మ్యారేజ్ చేసుకున్న తర్వాత వన్ ఇయర్ జాబ్ చేశాను. ఆ తర్వాత మళ్ళీ వచ్చేసి నేను పీజీ అయితే చేయడం జరిగింది.
జాబ్ చేసేసి అది క్విట్ చేసి మళ్ళీ నేను పీజీ ఎందుకు చేశాను అంటే నాకు ఇంకా చదువుకోవాలనిపించింది. అందుకని చెప్పేసి నేనైతే పీజీ అయితే కంప్లీట్ చేయడం జరిగింది. అది సపోర్ట్ ఉంటేనే కానీ చేయగలుగుతామండి, లేకపోతే అస్సలు చేయలేం కదా. నేను పెళ్ళైన తర్వాతనే చేయగలిగాను. ఆ సపోర్ట్తోనే ఇంత దూరం అయితే రాగలిగాను. ఆ సపోర్ట్ ఆ సపోర్టే ఇంకా నాకు కంటిన్యూ అవుతానే ఉంది. నేను అందుకే గవర్నమెంట్కి ఎందుకు ట్రై చేయకూడదు గవర్నమెంట్ జాబ్స్ అని చెప్పేసి నేనైతే గవర్నమెంట్స్కి రాయాలి అని చెప్పేసి ఎగ్జామ్స్ అనేవి రాయాలని చెప్పి మళ్ళీ డిసైడ్ అయిపోయాను. తర్వాత ఫ్యామిలీ కస్ట్ ఫస్ట్ అయితే ప్రిఫరెన్స్ అయితే మనం ఇవ్వాలి, ఆ తర్వాతనే ఏదైనా సరే. అందుకని చెప్పేసి ఫ్యా పిల్లలు, ఆ తర్వాత నేను ఇంకా ఈ ఎగ్జామ్స్ అయితే రావడ రాయడం జరిగింది. వన్ ఇయర్ చాలా అంటే చాలా స్ట్రగుల్ ఫేస్ చేశాను. న్యూ న్యూ బార్న్ బేబీస్ ఇద్దరు. ఇంకా బాబు తర్వాత వెంట వెంటనే పాప, వాళ్ళకి ఎలా ఉంటుందో మీకు తెలుసు. యాజ్ ఎ మదర్గా నేనైతే చాలా కష్టపడ్డాను. ఎవరెవరైతే మదర్స్ చూస్తున్నారో వాళ్ళకైతే ఆ స్ట్రగుల్స్ తెలుస్తూనే ఉంటాయి ఇప్పటికీ స్టిల్ కూడా. వాళ్ళు పెరిగి పెద్దవ్వాలి, మనం ఎప్పుడు కష్టపడాలి, ఎప్పుడు చదవాలి, ఎప్పుడు రాయాలి అంటే చాలా కష్టం అండి. నేను పాపను పెట్టుకొని, బాబు చిన్న బాబే, పాప చిన్న పాప, చాలా చిన్న పాప. నేనైతే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చి నేను ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటప్పటికి చాలా చిన్న పాప, మంత్స్ బేబీ. ఆ పాపను పెట్టుకొని కూడా రాత్రంతా తనతో స్ట్రగుల్ చేసుకుంటూ పొద్దున్న లేచి చదువుకోవడం, మళ్ళీ నైట్ టైంలో కానీ ఆఫ్టర్నూన్లో కానీ నిద్ర కంట్రోల్ చేసుకొని మధ్యాహ్నం టైంలో తను ఎప్పుడు పడుకుంటుందా అని చూసి, బాబు ఎప్పుడు పడుకుంటాడా అని చూసి నేనైతే చదువుకునేదాన్ని. అలా one one and half year అయితే నా స్ట్రగుల్ అయితే చాలా గోయింగ్ ఆన్ అయితానే ఉంది, చదువుతానే ఉన్నాను. వన్ వన్ ఇయర్ అయిపోయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది, ఎగ్జామ్స్ అయిపోయినవి. అట్లా కష్టపడుతూ నేనైతే రాశాను. రాసిన తర్వాత ఫైనల్లీ రిజల్ట్ అయితే వచ్చింది కదండి. ఆ రిజల్ట్లో <coughs> సారీ రిజల్ట్ అయితే వచ్చింది. రిజల్ట్ వచ్చిన తర్వాత నేను అంత ఎఫెక్ట్స్ ఎఫర్ట్స్ అనేవి నాకైనంత వరకు ఇద్దరు పిల్లల్ని, చిన్న పిల్లల్ని చూసుకుంటూ నాకైనంత వరకు నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అయితే పెట్టానండి. ఇంకా మార్క్స్ విషయానికి వస్తే మీకు చెప్పాను కదా, పిల్లల్ని విడిచిపెట్టేసి ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి రాయడం, మంత్స్ బేబీ, ఇంకా పాలు ఇవన్నీ చూసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ వెళ్ళి రాయడం అయితే జరిగింది. కష్టపడుకుంటూ అయితే ఖచ్చితంగా రాశాను. రాసిన తర్వాత రిజల్ట్ అయితే ఇలా వచ్చింది. వచ్చిన తర్వా వచ్చినా కూడా నేనైతే ఏం సాడ్గా అస్సలు ఫీల్ అవ్వట్లేదండి. ఇంకా చాలా ఉన్నాయి జీవితంలో చేయడానికి. నేను ఎందుకు ట్రై చేయకూడదు, ట్రై చేయాలి అనుకుని ఎందుకు ట్రై చేయలేదు అనే రిగ్రెట్లో ఉండకుండా నేనైతే ట్రై అయితే చేశాను. అది నాకు చాలా హ్యాపీగా ఉంది. అది అందరికీ కూడా దొరక దొరకదు, అలా సపోర్ట్ చేసేది కూడా దొరకదు. సపోర్ట్ అనేది నాకు అందరి నుంచి ఉంది, మా ఫ్యామిలీ తరపున నుంచి ఉంది, అంతా ఉంది, అంతా బాగానే ఉంది. కాకపోతే ఫర్దర్గా నేను మూవ్ అవ్వడానికి నా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఫినాన్షియల్గా నాకైతే అస్సలు సపోర్ట్ చేయలేదు. అందుకని చెప్పేసి ఇలా మూవ్ అవ్వడం జరిగిందండి. ఎవరెవరైతే స్టెప్ ఇన్ అవుదాము, గవర్నమెంట్ ఫీల్డ్లోకి వద్దాము, చదువుదాము అనుకున్న వాళ్ళకైతే నేను ఒకటే చెప్తాను, ఫ్యామిలీ బ్యాకప్ చాలా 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 ఉండాలి మనకు. ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఉండాలి. ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా మనం ఎవరి సపోర్ట్ లేకుండా అసలు రావాలి అంటే ఇద్దరు కిడ్స్ని చూసుకుంటూ నేను ఎలా స్ట్రగుల్ ఫేస్ చేయానో నాకు తెలుసు. ఎవరైనా సరే మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు కాకముందే ఒకవేళ అంతగా మ్యారేజ్ అయిపోయింది ఇంకా నేనేం చేయలేను అనుకున్న వాళ్ళైతే మ్యారేజ్ అయినా కూడా పిల్లలు కాకముందే ఏదైనా సాధించాలనుకుంటే సాధించండి. ఇదే నేను ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నాను. నా స్ట్రగుల్ ఇలా ఫేస్ అయింది. కానీ ఉమెన్స్ ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా చేయగలుగుతారండి. అది మాత్రం నేను షూర్గా చెప్పగలను. అనుకోండి, చెయ్యండి. మాకు మనకి వీలైనంత వరకు మనం ఎఫర్ట్స్ అయితే పెట్టాలి. పెట్టకుండా ఇది రాలేదు అది రాలేదు అని చెప్పేసి అనుకోకూడదు. బీ రియల్ అండి. రియాలిటీ ఏదైనా సరే రియల్గా ఉండాలి, ప్రాక్టికల్గా ఉండాలి. రియాలిటీ మాత్రం ఇదే అండి. నేను రాగలుగుతాను, చేయగలుగుతాను అంటే ఒక త్రీ ఇయర్స్ మీరు పక్కన పెట్టేసి ఒక త్రీ ఇయర్స్ ఏది నీకు అసలు నీకేమీ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ దాని మీదనే ఫోకస్ ఉంటే మాత్రమే చేయగలుగుతారు. లేదు అంటే ఆడతా పాడతా చదువుతా, పిల్లల్ని చూసుకుంటూ చదువుతా అంటే అస్సలు కుదరదు. చాలా చాలా కష్టం, చాలా ఏండ్లు పడుతుంది, చాలా టైం తీసుకుంటుంది. అంత టైం అనేది పెట్టగలుగుతారు అంటే పెట్టండి. అలాగే కొంతమంది ఉంటారు పిల్లల్ని చూసుకుంటూ ఆడతా పాడతా చదువుతా, ఎగ్జామ్స్ రాస్తా, వస్తే వస్తుంది పోతే పోతుంది అని రాసే వాళ్ళు కూడా ఉన్నారు. అలా స్ట్రక్ అయిపోతే మనం ఏం చేయలేమండి. బయట జీవితాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేయలేము, ఇంట్లో పిల్లల్ని సరిగ్గా చూసుకోము. ఏదైనా సరే ఒక మనకి టార్గెట్ అనేది ఉండాలి. ఇన్ని ఇన్ని ఇయర్స్ దీనికి పెడతాను, ఇన్ని ఇయర్స్ దీనికి పెడతాను, ఇది రాకపోతే దీనికి ఇచ్చేసి మళ్ళీ వేరే దానికి పెడతాను, అలా ఉండాలి. ఎప్పుడే కానీ ఇది గో అను అయిపోతానే ఉంటుంది, అయికుంటా పోతానే ఉంటుంది, మనం కూడా చదువుకుంటూ వెళ్దాము అని చెప్పేసి ఎట్లా ఇంట్లోనే ఉంటున్నాం కదా అని చెప్పేసి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా అయితే అస్సలు అనుకోకండి. మీ కెరీర్ గ్యాప్ వచ్చినా కూడా మీ గ్రాడ్యుయేషన్ ఏమిటికి పనికిరాదు. అది మాత్రం మీరు ఖచ్చితంగా డిసైడ్ చేసుకొని ఇన్ని ఇయర్స్ దీనికి పెడతాను, ఇన్ని ఇయర్స్ తర్వాత అది వచ్చినా రాకపోయినా క్విట్ చేసి దేనికైనా మూవ్ అవ్వగలుగుతాను అని చెప్పేసి అనుకున్న వాళ్ళైతే ఈ గవర్నమెంట్ ఫీల్డ్లోకి రండి, ఎగ్జామ్స్ అనేవి రాయండి. నేనేం నెగ్ నేనేం మిమ్మల్ని డిస్కరేజ్ చేయట్లేదండి. రియాలిటీ ఏదైనా సరే రియాలిటీగా ఉండాలి. రియాలిటీ అనేది మనం ఫేస్ చేయాలి. ఖచ్చితంగా రియల్గా రియాలిటీలోనే ఉండాలండి. రియాలిటీలో బతక బతకడం నేర్చుకోవాలి ఫస్ట్, ప్రాక్టికల్గా ఉండాలి. ఏదైనా ఊహల్లో బతికేస్తాం, ఒక వన్ ఇయర్ చదువుతాము, జాబ్ వచ్చేస్తుంది, ఇంకా రాకపోతే ఇంకా చదువుకుంటూనే పోతాము అంటే చాలా కష్టము. అది మాత్రం మీరు గమనించాలి. ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఈ రోజైతే టైం దొరికింది, అందుకని చెప్పి మీతో అయితే షేర్ చేసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఎవరైతే ఇది హౌస్ వైఫ్స్కి చాలా కనెక్ట్ అవుతుంది, ఎవరికైతే ఇంకా కాంపిటేటివ్ ఫీల్డ్లోకి రాలేదు, రావాలి, స్టెప్ ఇన్ అవ్వాలి అని అనుకుంటే చెప్పాను కదండి, ఖచ్చితంగా బ్యాక్ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. పేరెంట్స్ సపోర్టు, హస్బెండ్ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. లేకుండా మాత్రం అసలు మనం ఏం సాధించలేము. ఒక్కరం ఉంటే ఏం సాధిస్తామండి? ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, పిల్లల్ని పెట్టుకొని మంత్స్ బేబీస్ని పెట్టుకొని ఏం చేయగలుగుతాం? ఏం చేయలేమండి. చెయ్యాలి అనుకుంటే గట్టి సపోర్ట్ ఉండాలి, ఉంటేనే మీరు స్టెప్ ఇన్ అవ్వండి. ఒక్కసారి స్టెప్ ఇన్ అయిన తర్వాత చాలామంది ఈ అంటే ఈ ఓబిలో కూడుకుపోతారండి, అసలు బయటికి రాలేరు చాలామంది. నేను కూడా ఇప్పుడు అలానే అయిపోయాను. కాకపోతే నేను మూవ్ అవ్వ మూవ్ ఆన్ అవ్వడానికి నేను ట్రై చేస్తున్నానండి. దీంట్లోనే ఉండిపోవాలని చెప్పేసి అనుకోవట్లేదు. రాస్తాను, ఏదో అలా రాస్తాను అంతే. అంతా నేను అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దీని మీదనే పెట్టాలని చెప్పేసి అనుకోవట్లేదు. బీ రియాలిటీ, రియల్లో ఉండాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ప్రాక్టికల్గా బతకాలి ఏదైనా సరే. ఉంటానండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.